అన్నం పరబ్రహ్మ స్వరూపమని మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ వర్తియా విఠల్ నాయక్ అన్నారు. బుధవారం తాండూరు పట్టణం ఆదర్శ నగర్లో కొలువుదీరిన శ్రీ కట్టమైసమ్మ ఆలయంలో అమావాస్యను పురస్కరించుకుని మాజీ market committee chairman Vartiya Vithal Naik committee సభ్యులతో కలిసి ఆలయంలో కొలువైన అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించి దర్శించుకున్నారు. ఆలయ ప్రాంగణంలో భక్తులను ఉద్దేశించి అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వర్తియా విఠల్ నాయక్ మాట్లాడుతూ అమావాస్య రోజు అన్నపూర్ణాదేవిని కొలిస్తే ధన ధాన్యాలకు లోటు ఉండదని తెలిపారు. గత ఇరవై మూడు నెలలుగా ప్రతి అమావాస్యను పురస్కరించుకుని అమ్మవారి ఆలయ సన్నిధిలో భక్తులకు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేస్తున్న అల్లంపల్లి ప్రకాష్ కుటుంబ సభ్యులు కుమ్మరి నరసింహులను అభినందించారు. అమ్మవారి ఆశీస్సులు పట్టణ ప్రజలపై నిరంతరం ఉండాలని అమ్మవారిని వేడుకున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ వర్తియా విఠల్ నాయక్ కూతురు వర్తియా ప్రశాంతి, వర్తియా రవికుమార్, ఆలయ కమిటీ గౌరవ అధ్యక్షులు వర్తియా విఠల్ నాయక్, అధ్యక్షులు బి నరేష్, ఉపాధ్యక్షులు నవీన్ ఖంటం, ప్రధాన కార్యదర్శి కె వేణుగోపాల్, ఉప కార్యదర్శి కె నరసింహులు, కోశాధికారి E Anjalaiah, T Ramulu, executive members J Sudhakar, S Sudhakar, Patnam Ramesh, Rajesh, K Krishna, Nagappa, Venkatappa, Bejju Ramesh, Papaiah, Anand, Yadagiri Reddy, Dilip Singh Thakur, ఆలయ అర్చకులు చందుస్వామి, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
అది చాలు.
ఓకే. ఈ ఫోన్లకు పని బాట లేనట్టుంది. నా ఇంటర్ కూడా అయిపోతాను. కాలు నాకు ఒక్కనాడు కూడా ఫోన్ రాదు.
ముఖ్యంగా ప్రతి అమావాస్యకు ఏదో రూపంగా దాతలు కూడా ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. ఇంకా ముందు ముందు కూడా ఇంకా మరికొందరు దాతలు పాల్గొని వారికి తోచిన సాయం చేసి ఇక్కడ అన్నదానం కార్యక్రమం విజయవంతం.
ప్రతి అమావాస్య రోజు కట్టమైసమ్మ దగ్గర అన్నదాన కార్యక్రమం చేపట్టడం జరుగుతున్నది. ఇందుకు కానీ అందరూ సహకరిస్తున్నారు. భక్తులందరూ వచ్చి ఆతిథ్యం తీసుకోవాలని మనం.
తాండూరు పట్టణంలోని ఆదర్శ నగర్లోని మాతా కట్టమైసమ్మ ఈరోజు పెత్తరామస. మరి ఈరోజు ప్రపంచం మొత్తం, భారతదేశం మొత్తం, తాండూరు టౌన్ మొత్తం కూడా జరుపుకుంటాము. పెత్తరామస అనేది చాలా పెద్ద అమాస. మరి మరి అమ్మ నాయన కానీ వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ ఏ ఎప్పుడెప్పుడో మరణిస్తారు, కానీ వాళ్ళ కూడా మరణి మరణించే రోజు ఈరోజు పితరామస పండుగ వాతావరణంలాగా ప్రతి ఇంట్లో కూడా చేసుకుంటారు. మరి అదేవిధంగా ఈరోజు ఈ అమాస అనేది చాలా పెద్ద అమాస, సంవత్సరానికి ఒకసారి వస్తుంది. మరి ఈ అమాస నాడు కూడా ప్రతి ఇంట్లో కూడా పండుగ వాతావరణం చేసుకుంటారు. మరి ఈరోజు కూడా అమ్మ కట్టమైసమ్మ దయ వలన అందరం కూడా సుఖ సంతోషము మరి అమ్మవారి అందరికీ పెట్టాలని, మరి అదేవిధంగా మరి ఇక్కడ ప్రకాష్ కానీ నరసింహులు వాళ్ళు వివిధ రూపంలో కూడా అందరి దగ్గర సేకరించి కూడా ఎప్పుడు కూడా మరి ఇంత ఇబ్బంది ఉన్నా ఏమున్నా ప్రతి అమాసకు మరి ఎన్ని పనులు ఉన్నా అన్నీ ఇచ్చేసి కూడా దాతల దగ్గర అనుకో, వాళ్ళు సొంతం అనుకో, మరి మన కమిటీ వాళ్ళు కూడా మరి ఎప్పుడప్పుడు కూడా వాళ్ళు కూడా సహకరిస్తున్నాం. కాబట్టి మరి ఈ దేవి నవరత్నాలు తొమ్మిది రోజులు మరి మనము వాస్తవంగా మరి మొన్నటి వరకు వినాయకుని వేసుకున్నాం, అటు ఆయన శ్రావణమాసం జరుపుకున్నాము. మరి ఇప్పుడు దేవి తొమ్మిది రోజులు కూడా అమ్మవారి జ్ఞానంలో ఉండాలి. మరి ఈరోజు ఒకరోజు అందరూ కూడా మరి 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 మన ఇంట్లో కూడా మటన్ కానీ చికెన్ కానీ వండుకుంటారు. కానీ రేపటి నుంచి కూడా చాలామంది తొమ్మిది రోజులు మాత్రం మాత్రం ఏం ముట్టకుండా అమ్మవారి దేవి మరి భవానీమాత తొమ్మిది అవతారాలు అవతారాల వాళ్ళు తొమ్మిది కూడా అమ్మవారు అక్క చెల్లెలు వాళ్ళందరూ కూడా పేరు మాత్రం వేరే ఉంది కాబట్టి భవానీ మాత కానీ, కాళికాదేవి కానీ, మైసమ్మ గుడి కానీ, తుల్యా భవానీ కానీ, అట్లా రకరకాల పేర్లు ఉన్నాయి. మాత్రం అవతారం ఒకటే, అమ్మవారి పవర్ కూడా. మరి అమ్మవారు అందరూ కూడా ఎవరైతే భక్తులు మరి అమ్మవారి కోరుకుతారో ఆ కోరికలు కూడా అమ్మవారి ఖచ్చితంగా తీరుతుంది. మరి ఈరోజు అందరం కూడా పెత్తరామస కూడా మరి అమ్మవారి దయవలన అందరం కూడా ప్రశాంతంగా జరుపుకోవాలి. మరి రాబోయే రోజుల్లో కూడా దేవి నవరాత్రులు కూడా తొమ్మిది రోజులు కూడా మనం అందరం కూడా హిందూ బంధువులందరం కూడా సుఖ సంతోషాలకు జరుపుకోవాలనుకుంటూ అనుకుంటూ మరి రాబోయే రోజుల్లో దసరా కూడా మనము, ఎందుకంటే హిందువులకు పెద్ద పండుగ దసరా అంటే హిందువులకు ఎంత గరీబ్ అయినా కూడా కొత్త బట్టలు వేసుకొని ఆ రోజు ఖచ్చితంగా పండుగ చేసుకుంటారు. కాబట్టి మనం కూడా రాబోయే రోజులు తొమ్మిది రోజులు అమ్మవారికి మనం కూడా జ్ఞానంలో ఉండి అమ్మవారి దైవదినం లోపల అమ్మవారి పూజలో ఉండి కూడా రాబోయే దసరా కూడా మనము మరి అందరం కూడా పండుగ వాతావరణం కూడా జరుపుకోవాలని కోరుకుంటూ మరి ఈరోజు అమావాస్య నాడు మరి మిత్రులు ఇద్దరు కూడా ప్రకాష్ కానీ నరసింహులు కానీ వాళ్ళు దాతల నుంచి మరి ప్రతి నెల అన్నదానం చేస్తున్నందుకు వారు కూడా మాకు గుడి తరపు నుంచి మరి ఇక్కడ నరేష్ గారు కూడా కొత్తగా గుడి చే మన కమిటీ అధ్యక్షులు అయిన కాబట్టి వారికి మా కమిటీ పాత వాళ్ళు కూడా అందరూ ఉన్నారు, వేనారాయణ ఉన్నారు, మల్లికార్జున అందరూ కూడా మరి ఈ అందరం కూడా గుడికి స్వచ్ఛందంగా మరి వాళ్ళు సేవ అందిస్తున్నారు కాబట్టి వాళ్ళు కూడా ధన్యవాదాలు. మనము ఈ అమ్మవారికి జ్ఞానం లోపల కట్టమైసమ్మ దయ మరి భవానీ మాత దయ అందరి కూడా కలిపి అని కోరుకుంటూ జై భవానీ మాత, జై తుల్జా భవానీ.